శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని మొట్టమొదటి రాశి అయిన మేషరాశి వారు మరో 3 రోజుల్లో చక్రం తిప్పబోతున్నారు. వీరికి పట్టిన 14 ఏళ్ల దరిద్రం పోయి దశ తిరగనుంది. మేషరాశి వారు జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు. మేషరాశి వారికి జాతకంలో ఇప్పుడు చక్రం తిప్పేటటువంటి పరిస్థితులు అనేవి ఏ విధంగా రాబోతూ ఉన్నాయి, వారి యొక్క జాతకం ఏ విధంగా మారబోతూ ఉంది, 14 ఏళ్ల నుంచి వాళ్ళు అనుభవిస్తున్న దరిద్రం ఎలా పోతుంది, ఈ రాశి వారి దశ ఎలా తిరగనుంది, అదేవిధంగా వీరు జీరో నుండి హీరోగా ఎదిగే పరిస్థితులు ఎలా రాబోతూ ఉన్నాయి, వీరి జీవితాన్ని ఏ విధంగా మార్చబోతున్నాయి, గ్రహాల అనుగ్రహం ఎలా ఉండబోతూ ఉంది, మేషరాశి వారికి ఏ దేవత ఆరాధన మరింతగా మేలు చేస్తుంది అనే విషయాలు అన్నిటినీ కూడా ఈ వీడియోలో మనం ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఓం నమో వినాయక అని కామెంట్ చేయండి. ఇక మేషరాశి వారి గురించి మనం చూసినట్లయితే గనుక వీరు చాలా దయాగుణంతో కలిగి ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూస్తే మేషరాశి వారిపై గ్రహాల యొక్క ప్రభావం అనేది ఏ మేరకు ఉంటుంది, అలాగే ఈ జూలై మాసంలో వీరి యొక్క ఆర్థిక ప్రయోజనాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే విషయాలు కూడా మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మేషరాశి జాతకులకు కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణం చేత వీరు ఎంతో ఆత్మవిశ్వాసంతో కలిగి ఉంటారు. తెలివితేటలు కూడా మేషరాశి వారికి అధికంగా ఉంటాయి. కొన్నిసార్లు మేషరాశి వారు తమ స్వభావంలో కఠినమైన తత్వం కనిపిస్తుంది. ఇక వీరికి ఈ సమయంలో రాజయోగం పట్టబోతూ ఉంది అని చెప్పుకోవాలి. మేషరాశిలో పుట్టిన వారికి ఈ కాలంలో పెండింగ్లో ఉన్న పనులు అన్నీ కూడా పూర్తవుతాయి. మేషరాశి వ్యక్తులకు కుజుడు శని భగవానుడి అనుగ్రహంతో వీరు కష్టపడి పనిచేస్తే విజయం తప్పకుండా సాధిస్తారు. ఇక గురువు యొక్క ప్రభావం కూడా అద్భుతంగా ఉండటం కారణంగా వీరు అయితే ఎన్నో శుభ ఫలితాలను పొందబోతున్నారు. సూర్యుడి యొక్క ప్రభావం కారణంగా ఉద్యోగులకు అద్భుతంగా గొప్ప ఫలితాలు వస్తాయి. కుజుడి యొక్క ప్రభావంతో మీకు ఉండే ఇబ్బందుల నుండి బయటపడతారు. జీవితం ఇప్పుడు అయితే మేషరాశి వారికి అద్భుతంగా మారుతుంది. కుటుంబంలో కూడా ఆహ్లాదకరత బాగా పెరగబోతూ ఉంది. శుక్రుడి ప్రభావం ద్వారా సుఖ సౌఖ్యాలు పెంచుతారు. ఇక మేషరాశి వ్యక్తులకు 14 ఏళ్ల నుంచి వీరు అనుభవిస్తున్న దరిద్రం ఏ విధంగా పోగొట్టుకోబోతూ ఉన్నారు, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, శుభ అశుభ ఫలితాలు అనేవి ఎలా ఉంటున్నాయి అనేది చూసినట్లయితే కనుక మేషరాశి వ్యక్తులకు గురువు యొక్క ప్రభావంతో ఈ సమయంలో అద్భుతమైన శుభ ఫలితాలు పొందబోతున్నారు. గురువు యొక్క శుభ అనుగ్రహంతో మీ ఆదాయం ఇప్పుడు బాగా పెరుగుతుంది. ఎందుకంటే పనికి పనులకు కారణమైనటువంటి బృహస్పతి మీకు ఇప్పుడు అధికమైనటువంటి పనులను కలగజేస్తున్నారు. అంటే ఈ రోజు మాకు పని లేదు అని అనకుండా సఫిషియంట్ వర్క్ అనేది ఈ సమయంలో మీరు పొందబోతున్నారు. తద్వారా మీ యొక్క ఆదాయంతో అద్భుతమైన ఎదుగుదలను మీరు చూస్తారు. మేషరాశి వ్యక్తులకు అనేక రంగాలలో లాభాలను పొందుతారు. ఈ సమయంలో వీరికి సోదరి సోదరమణుల మధ్య ప్రేమ సంబంధాలు కూడా పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇక మేషరాశి విద్యార్థులకు అయితే మెరుగైన ఫలితాలు ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి అని చెప్పటంలో ఎటువంటి డౌట్ లేదు. అదేవిధంగా మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో గురువు శని భగవానుడి అనుగ్రహం కారణంగా మీరు రాజయోగాన్ని పొందే పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీకు పెండింగ్ పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. అంటే ఎంతో కాలంగా ఏవో కారణాల వలన ఇబ్బందుల వల్ల ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఇప్పుడు మీరు అయితే పూర్తి చేసుకోగలుగుతారు. అది దరిద్రం పోవడం అంటే ఎప్పటి నుంచో ఒక ఇల్లు కట్టాలి అనుకుంటూ ఉంటారు. స్థలం కొని ఇల్లు కట్టుకోకుండా అలాగే వదిలేసి ఉంటారు. ఆ స్థలం కొని చాలా సంవత్సరాలు అవుతోంది. ఇక దానిపైన పెట్టిన పెట్టుబడి అనవసరంగా పెట్టామా, దాన్ని ఒక ఇల్లులాగా మలుచుకుంటే దాని మీద మనం ఒక రూపాయి తీసుకోవడానికి ఉంటుంది కదా అని ఆలోచన చేస్తూ ఉన్నారు. అది ఏదో ఒక కారణాల వల్ల పెండింగ్లో పడిపోతూ వచ్చేది. కానీ ఇప్పుడు మీకు ఈ జూలై మాసంలో అది పూర్తి చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అనేకమైన పెండింగ్ వర్క్స్ అనేవి మీకు జరుగుతాయి. ఇక అలాగే కొన్ని అగ్రిమెంట్స్ మీద ఆగిపోయినవి ఉండొచ్చు. కొన్ని స్థలాలు కొనుగోలు చేద్దాం అని సగం డబ్బులు ఇచ్చి ఆపేసినవి ఉండొచ్చు. ఇంకొన్ని ఇల్లు కడదామని చెప్పి సగం ఇల్లు కట్టి ఆగిపోయినవి ఉంటాయి. అదేవిధంగా కొన్ని కొన్ని పనులు సగం వరకు వచ్చి ఆగిపోయినవి కూడా ఉంటాయి. ఇలా అనేకమైన పెండింగ్ పనులు అన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. మీరు కష్టపడి పనిచేయడం వలన మంచి ఫలితాలను మీరు తప్పకుండా సాధిస్తారు. ఇక ఈ మేషరాశి వారిలో వ్యాపారం చేస్తూ ఉన్న వారికి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మంచి లాభాలు మీకు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక అలాగే కెరియర్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండటం ఈ సమయంలో చాలా అవసరం అని చెప్పబడుతుంది. ఇక మేషరాశి వారికి శని భగవానుని అనుగ్రహం మీరు పొందడం కోసం ఈ మాసంలో తప్పకుండా పేదలకు, వికలాంగులకు, వృద్ధులకు, అలాగే అనాథలకు మీ చేతనైన సహాయం చేస్తూ ఉండాలి. అది అన్నదానం అయితే ఇంకా మంచిది. ఎంతో చక్కగా శని యొక్క అనుగ్రహం మీకైతే కలుగుతుంది. ఇక మీ పైన ఆయన అనుగ్రహం కలిగింది అంటే మీ మీదకు వచ్చేటటువంటి ఎలాంటి చెడు ప్రభావం ఏమీ చేయలేదు అన్నమాట. కాబట్టి ఆ కారణంగా మీరు శని యొక్క అనుగ్రహాన్ని పొందుకోవాలి. ఇక సూర్యుడి యొక్క ప్రభావంతో మీకు చాలా అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. గ్రహాలకు రారాజైనటువంటి సూర్యభగవానుడు దాదాపు 12 ఏళ్ల తర్వాత గురువుతో కలిసి సంచారం చేయనున్నాడు.
గురువుతో కలిసి సంచారం చేయడం ద్వారా మీకు అయితే ఇప్పుడు బలమైన రాజయోగం అనేదే పట్టబోతూ ఉంది. ఈ రాజయోగం మీకు మీ జీవితంలో ఎన్నడూ ఊహించని శుభ ఫలితాలను ఇవ్వబోతోంది. కుటుంబ జీవితంలో కూడా సంతోషంగా గడపడంతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు కూడా గొప్ప గొప్ప విజయాలు అనేవి మీరు సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటే కేవలం వారికి జాబ్, జీతం ఇంతే లెక్క. కానీ వారు అయితే గొప్ప విజయాలు సాధిస్తారంటే ఊహించని ప్రమోషన్లు అనేవి వారి జీవితంలో ఊహించని ఇంక్రిమెంట్స్ అనేవి వస్తాయి. లేదా వారు చేసే ఉద్యోగంతో పాటుగా వారు ఈజీగా ఏదో ఒక వ్యాపారంలో అడుగుపెట్టడం అనేది జరగవచ్చు. తద్వారా వారికి ఎంతో చక్కగా కలిసి రావడం జరుగుతుంది. ఇక మేషరాశి వ్యక్తులకు ఆర్థిక ప్రయోజనాల విషయానికి వస్తే గనుక వీరికి గురువు అద్భుతంగా విజయాలు ఇవ్వబోతున్నాడు. కెరియర్ పరంగా వీరు చక్కటి వృద్ధిని పొందుతారు. ఇక అలాగే బంధువుల నుండి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో సొంతంగా ఏదైనా కంపెనీని మీరు ప్రారంభించాలి అని అనుకుంటే మీ కోరికలు, కలలు తప్పకుండా నెరవేరుతాయి. అదేవిధంగా చివరిలో గురువు యొక్క అనుగ్రహంతో మీరు విదేశాల నుంచి మంచి లాభాలను కూడా పొందుతారు. ఇక కుజుడి యొక్క ప్రభావం ఉండటం కారణంగా ఈ రాశి వ్యక్తులకు చాలా మంచి అనేది జరగబోతూ ఉంది. మీ జీవితంలో ఉండే సమస్యలకు పరిష్కారము దొరుకుతుంది. అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు అయితే బయటపడతారు. ఆరోగ్యం కుదుటపడుతుంది. ఆరోగ్యానికి సంబంధించినటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకుని దానిని ఫాలో అవ్వాలి. ఇక ఈ మేషరాశి వ్యక్తులు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వాహనం నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్త పడితే సరిపోతుంది. ఇక మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో చాలా ఉత్సాహకరంగా అనుకూలత ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఇక అలాగే మరోవైపు మీకు కోపం వచ్చిన సందర్భాలలో ఎవరిని కూడా దూషించకూడదు. ఆరోగ్యం విషయంలోనూ మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు చేసేటప్పుడు మీరు జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాలు సెల్ఫ్ డ్రైవింగ్లో ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తలు పాటించాలి. ఇక మేషరాశి వ్యక్తులు ఈ సమయంలో ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలు చేసేటప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్లో ఉన్నప్పుడు కొద్దిగా జాగ్రత్త పడితే సరిపోతుంది. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు ఇప్పుడు జీవితం చాలా అద్భుతంగా మారబోతూ ఉంది. మీకు ఉండేటటువంటి సమస్యలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఇక శత్రువులు కూడా మీకు ఈ సమయంలో ఎక్కువ కాబోతూ ఉన్నారు. కొంచెం మీరు అయితే ఇతరుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ విషయంలో మీకు పనికి సంబంధించి మీరు విదేశీ పర్యటనలు చేసే అవకాశం కూడా ఉండబోతోంది. ఈ సమయంలో మేషరాశి వ్యక్తులకు అదృష్టవంతులుగా చెప్పుకోవాలి. కేతువు ప్రభావం ఎలా ఉంటుంది అంటే వీరికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుండి బయటపడేస్తుంది. ఈ సమయంలో వీరు ఆరోగ్యాన్ని కూడా అనుకూలిస్తుంది.
ఇక మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో పెండింగ్లో పడినటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. జీవితం సంతోషంగా మారుతుంది. అయితే మీరు కొన్ని ఖర్చులు పెంచుకుంటారు. ఉద్యోగులకు ఈ సమయంలో కార్యాలయంలో ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్లు కూడా వస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇక ప్రేమ జీవితంలో కూడా అద్భుతంగా మారుతుంది. మీరు మీ ప్రేమికుల్ని కలవడమే కాదు, మీరు మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కూడా వస్తారు. మీ జీవిత భాగస్వామితో కలిసి సంతోషంగా ఉంటారు. చూశారు కదా, మేషరాశి వారికి మరో 3 రోజుల్లో ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేది. మీరు మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ప్రతి సోమవారం కూడా శివ ఆలయానికి వెళ్ళి శివ ఆరాధన చేసుకోండి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని దర్శించి హనుమాన్ చాలీసాను 11 సార్లు పఠించండి. ఇక అలాగే రాత్రి నానబెట్టినటువంటి ఉలవలను గోమాతకు మరుసటి రోజు ఉదయాన్నే ఆహారంగా పెట్టండి. పశుపక్షాదులకు నీళ్లను అందించడం ద్వారా మీకు అనుకూలత బాగా పెరుగుతుంది. జూలై మాసంలో మేషరాశి వారికి అయితే ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.